గాజాను ఆక్రమించండి, సైన్యాన్ని ఆదేశించిన ఇజ్రాయెల్ రక్షణ శాఖ మంత్రి కాట్జ్. గాజా విషయంలో ఇజ్రాయెల్ మరింత దూకుడుగా వ్యవహరిస్తుంది. బందీలను విడిచి విడిచిపెట్టకపోతే గాజాలోని భూభాగంలో క్రమక్రమంగా ఆక్రమిస్తానని హెచ్చరికలు పంపింది. హమాస్ తలొగ్గితేనే తన ఆక్రమణ ఆగుతుందని, అప్పటి వరకు సైన్యం మరిన్ని భూభాగాలను ఇజ్రాయెల్లో విలీనం చేస్తూనే ఉంటుందని శుక్రవారం ఇజ్రాయెల్ రక్షణ శాఖ మంత్రి కాట్ కాట్జ్ తెలిపారు. బందీలను హమీస్ హమాస్ విడిచిపెట్టకపోతే మరిన్ని ప్రాంతాలను ఆక్రమించాలని సైన్యాన్ని ఆదేశించాను. హమాస్ చేస్తున్న జా చేస్తున్న జాప్యం చేస్తున్న జాప్యం కొద్దీ మరిన్ని భూభాగాలను ఇజ్రాయెల్లో కలుపుకుంటామని కాట్జ్ తెలిపారు. ఇజ్రాయెల్ తీరును ఫ్రాన్స్ తప్పుపట్టింది. గాజా లేదా వెస్ట్ బ్యాంక్లోని భూభాగాలను ఆక్రమించుకోవడానికి తమ దేశం వ్యతిరేకమని తెలిపింది. ఈ విషయంలో మేము చాలా స్పష్టంగా ఉన్నాం. సమస్యకు ద్విదశే పరిష్కార మార్గం. రెండు దేశాలు ఒకదాని పక్కన ఒకటి శాంతితో నివసించాలి అని ఫ్రాన్స్ విదేశాంగ విదేశాంగ శాఖ మంత్రి జీన్ నోయల్ తెలిపారు. అలాగే ఫ్రాన్స్ రక్షణ సారీ ఇజ్రాయెల్ రక్షణ శాఖ మంత్రి హమాస్కు తీవ్రమైన హెచ్చరికలు జారీ జారీ చేశారు. హమాస్ చెరలో బందీలో ఉన్న ఇజ్రాయెల్ పౌరులను వెంటనే విడుదల చేయాలని, మీరు విడుదల జాప్యం చేసిన కొద్దీ గాజాలోని భూభాగాలని క్రమక్రమంగా ఆక్రమిస్తూ గాజాను ఆక్రమించుకుంటామని హమాస్కు తీవ్రమైన హెచ్చరికలు చేశారు. అయితే ఈ హెచ్చరికలను ఫ్రాన్స్ తప్పుపట్టింది. ఫ్రాన్స్ France foreign minister Jean Noel మాట్లాడుతూ ఇజ్రాయెల్ గాజా పక్కపక్క దేశాలని, ఒకరొకరు పరస్పర పరస్పర సమస్యల పరస్పర చర్చల ద్వారానే సమస్యగా పరిష్కారం అవుతాయని ఫ్రాన్స్ విదేశాంగ మంత్రి వెల్లడించారు. అలాగే ఇది జరుగుతున్న కొద్దీ ఇజ్రాయెల్ యొక్క అంతర్జా అంతర్గత నిఘా విభాగాధిపతిపై ఇజ్రాయెల్ ప్రధానమంత్రి వేటు వేశారు. ఇజ్రాయెల్ అంతర్గత నిఘా విభాగం షిన్ బెట్ అధిపతి రోనెన్ బార్పై శుక్రవారం ప్రధాని బెంజమిన్ నెతన్యాహు వేటు వేశారు. ఆయనపై తమకు విశ్వాసం సన్నగిల్లిందని పేర్కొన్నారు. నెతన్యాహు నిర్ణయాన్ని మంత్రిమండలి ఏకగ్రీవంగా ఆమోదించింది. అయితే ఈ నిర్ణయాన్ని తాత్కాలికంగా నిలుపుదల ఇజ్రాయెల్ అత్యున్నత న్యాయస్థానం ఉత్తర్వులు జారీ చేసింది. బార్పై వేటు వేయడాన్ని ప్రతిపక్షాలు తప్పుపట్టాయి. నెతన్యాహు ప్రజాస్వామ్యానికి ముప్పుగా మారారని ఆరోపించాయి. అయితే ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు ఆ దేశ అంతర్గత నిఘా అధిపతిపై బార్పై వేటు వేశారు. అయితే ఆయనపై తనకు విశ్వాసం లేదని, ఆయనను విశ్వాసం లేదని మీడియా ముఖంగా వెల్లడించారు. అలాగే మంత్రిమండలి కూడా ఏకగ్రీవంగా ఆయనను సస్పెండ్ ఏకగ్రీవంగా నెతన్యాహు నిర్ణయాన్ని ఆమోదించింది. అది కానీ ఆ నిర్ణయాన్ని అక్కడ తాత్కాలిక అక్కడ న్యాయస్థానం తాత్కాలికంగా ఉత్తర్వులను నిలుపుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది.